ipl రెండు వేల ఇరవై ఐదులో సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా ఆడుతున్నాడు. మే ఇరవై ఒకటి ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో సూర్య ఒక అదిరిపోయే అర్ధ సెంచరీ సాధించాడు. ఈ ఇన్నింగ్స్తో ముంబై ఇండియన్స్ గెలుపులో కీలక పాత్ర పోషించాడు. ఈ సీజన్లో సూర్య ఇప్పటి వరకు పదమూడు మ్యాచుల్లో ఐదు వందల ఎనభై మూడు పరుగులు చేశాడు. అంతేకాదు, ఈ సీజన్లో ముంబై తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. అతని బ్యాటింగ్ సగటు డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఏడు, స్ట్రైక్ రేట్ నూట డెబ్బైకి పైగా ఉంది. అలాగే ఈ సంవత్సరం సూర్యకుమార్ యాదవ్ ఒక భారీ రికార్డును బ్రేక్ చేసే అవకాశం ఉంది. ఆ రికార్డు ఎవరిదంటే మన క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ది. రెండు వేల పది ఐపీఎల్ సీజన్లో సచిన్ ముంబై ఇండియన్స్ తరపున ఆరు వందల పద్దెనిమిది పరుగులు చేసి ఒక సీజన్లో అత్యధిక పరుగుల రికార్డు సెట్ చేశాడు. అప్పుడు సచిన్ ఐదు అర్ధ సెంచరీలతో నలభై ఏడు పాయింట్ యాభై మూడు సగటు, నూట ముప్పై రెండు స్ట్రైక్ రేట్తో ఈ పరుగులు సాధించాడు. ఈ రికార్డ్ పదిహేను సంవత్సరాలుగా అలాగే ఉంది. ఎవరు దాన్ని బ్రేక్ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు సూర్య ఆ రికార్డుకి చాలా దగ్గరగా వచ్చాడు. గత సీజన్లో అంటే రెండు వేల ఇరవై మూడులో సూర్య పదహారు మ్యాచుల్లో ఆరు వందల ఐదు పరుగులు చేశాడు. కానీ సచిన్ రికార్డుని బ్రేక్ చేయలేకపోయాడు. ఈసారి సూర్యకు ఇంకా ముప్పై ఆరు పరుగులు మాత్రమే కావాలి. లీగ్ దశలో ముంబైకి ఒక మ్యాచ్ మిగిలి ఉంది. ఆ మ్యాచ్లో సూర్య ఆరు వందల మార్కును దాటే ఛాన్స్ ఉంది. అంతేకాదు, ప్లే ఆఫ్లో కూడా అతనికి ఈ రికార్డును తన పేరిట చేసుకునే సువర్ణ అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, సూర్యకుమార్ యాదవ్ ఈ సీజన్లో సచిన్ టెండూల్కర్ పదిహేను సంవత్సరాల రికార్డును బ్రేక్ చేయగలడా? సూపర్ ఫామ్ లో ఉన్న సూర్యని చూస్తే ఈ రికార్డు బ్రేక్ అయ్యేలానే ఉంది కదూ. మీరేమనుకుంటున్నారు? సూర్య ఈ రికార్డును బ్రేక్ చేస్తాడని మీకు నమ్మకం ఉందా? కామెంట్స్ లో మీ ఒపీనియన్ చెప్పండి.